మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల అరవై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ నవ్వుతూ వైష్ణవి వైపు చూసి కారు స్టార్ట్ చేయి వైషు అని అంటుంటే నువ్వేంటి ఇక్కడ అని కోపంగా అంటుంది వైష్ణవి. ఆయన మీకు కొంచెం కూడా మేనర్స్ లేకుండా అలా ఇలా వేరే వాళ్ళ కారులోకి పర్మిషన్ లేకుండా ఎక్కుతారు అని వైష్ణవి కోపంగా అంటుంటే అది కాదు వైషు అని విక్రమ్ అనగానే, చూడండి మిస్టర్, ఏదో సొంత పెళ్ళాన్ని పిలుస్తున్నట్టు వైషు అని పిలుస్తారేంటి, కాల్ మీ వైష్ణవి రుద్రప్రియ అని వైష్ణవి సీరియస్గా అనగానే అబ్బో మేడం గారికి నాపై కోపం పీకల దాకా ఉంది కదా అని అనుకుంటూ, సారీ మిస్ వైష్ణవి రుద్రప్రియ, నాకు కొంచెం మా ఇంటి వరకు లిఫ్ట్ ఇస్తారా? యాక్చువల్లీ ఏం జరిగిందంటే నా కారు చిన్న ట్రబుల్ ఇచ్చింది అని విక్రమ్ కావాలని చెప్తాడు. వైష్ణవి విక్రమ్ని పైనుండి కింద వరకు చూస్తూ, ఏంటి ఎలా కనిపిస్తున్నాను మీకు, పిచ్చిదానిలాగా కనిపిస్తున్నానా? మిమ్మల్ని చూస్తే ఒక పది కంపెనీలని రన్ చేసేవాడులాగా ఉన్నారు. మీ కారు ట్రబుల్ ఇచ్చిందంటే నేను నమ్మేసి మీకు లిఫ్ట్ ఇవ్వాలా? సరే మీ కారు ట్రబుల్ ఇచ్చిందే అనుకుందాం, మీరు చిటిక వేస్తే మీ కళ్ళ ముందు వంద కార్లొచ్చి ఆగుతాయి, వెళ్ళండి వెళ్ళి ఆ పని చేయండి అని వైష్ణవి కోపంగా అంటుంటే, నాకు తెలుసు ఇప్పుడు మీరు నాకు లిఫ్ట్ ఇస్తే ఎక్కడ నాతో జర్నీ చేస్తే నా లవ్లో పడిపోతారని భయం, అందుకే కదా తప్పించుకోవడానికి ఎన్నో రీజన్స్ వెతుకుతున్నారు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, షటప్, మీకు లిఫ్ట్ ఇవ్వకుండా ఉండటానికి నేను రీజన్స్ వెతుకుతున్నానా ఏంటి? మీతో ట్రావెల్ చేస్తే నేను మీతో లవ్లో పడిపోతానా? ఆల్రెడీ ఒకసారి పడి అందులో మునిగి తేలి మనసుకైనా గాయం చాలు, ఇంకొకసారి బుద్ధున్న వాళ్ళు ఎవరైనా కూడా అలాంటి ప్రమాదాన్ని కొని తెచ్చుకోరు అని వైష్ణవి కోపంగా అనగానే వైష్ణవి మాట విక్రమ్కి ఒక క్షణం బాధని కలిగిస్తుంది. మళ్ళీ వెంటనే విక్రమ్ నార్మల్ అయ్యి, అవునా, ఇంతకు ముందు మీ మనసుని ఎవరు గాయం చేశారో నాకు తెలీదు, ఇప్పటి నుండి మీ మనసుకైన గాయాన్ని నేను మాన్పిస్తాగా అని విక్రమ్ అంటుంటే, చూడు మిస్టర్, నన్ను ఫ్లర్ట్ చేసింది చాలు కానీ ఇంకా కారు దిగు అని వైష్ణవి కోపంగా అనగానే, చూడండి మిస్, అయితే మీరు ఒప్పుకోండి, మీరు నాకు లిఫ్ట్ ఇస్తే నాతో లవ్లో పడిపోతారన్న భయంతో నాకు లిఫ్ట్ ఇవ్వడం లేదు అని ఆ మాట చెప్తే నేను ఇప్పుడే ఇక్కడే కిందకి దిగిపోతాను అని విక్రమ్ అంటుంటే, నాన్సెన్స్, నేను మీకు లిఫ్ట్ ఇస్తే లవ్లో పడడం అనేది అసాధ్యం, ఇప్పుడేంటి మీకు నేను లిఫ్ట్ ఇచ్చి మీ లవ్లో పడలేదు అని ప్రూవ్ చేసుకోవాలి అని వైష్ణవి చిరాకుగా అంటూ కారుని స్టార్ట్ చేస్తుంది. నాకు తెలుసు వైషు, నేను ఇలా లాక్ చేయకపోతే నువ్వెక్కడ నన్ను కారులో కూర్చొనిస్తావని, అయినా వంశీ ఎక్కడికి వెళ్ళాడు, నేను ఇలా వదిలేసి అని మనసులో అనుకుంటూ విక్రమ్ సైలెంట్గా ఉంటాడు.
కొన్ని గంటలు వెనక్కి వెళ్దాం. వైష్ణవి వంశీ వెళ్ళిపోయిన తర్వాత విరాజ్ ఆఫీస్ వర్క్ చాలా పెండింగ్లో ఉండటం వల్ల విరాజ్ ల్యాప్టాప్లో ఆఫ్టర్నూన్ నుండి వర్క్ చేస్తూనే ఉంటాడు. విరాజ్ వర్క్ చేస్తున్నాడు కానీ తన మనసంతా వసు కోపాన్ని ఎలా పోగొట్టాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. ఆఫ్టర్నూన్ అనగా అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. కనీసం ఇక నేను ఎలా ఉన్నానో ఏం చేస్తున్నానో ఒక్కసారి కూడా కాల్ చేయలేదు రాక్షసి. పూర్తిగా పట్టించుకోవడం మానేసింది. ఈ ఆఫీస్ వర్క్ లేకపోతే నేనే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళేవాడిని. ఈ రోజుతో ఈ ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేసి తర్వాత నుండి చెప్తాను ఈ రాక్షసి పని మరీ దూరం పెట్టేస్తుంది అని అనుకుంటూ ఏం చేస్తూ ఉంటుంది. ఒకవేళ పడుకుందేమో, పాపం నిన్నటి నుండి కంటిన్యూగా ఏదో ఒక పని చేస్తూనే ఉంది. కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే నా వర్క్ కూడా ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అప్పుడు అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని విరాజ్ మనసులో అనుకుంటూ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. అలా కొంచెం సమయం తర్వాత డోర్ నాకవుతున్న సౌండ్కి విరాజ్కి వసు వచ్చిందేమో అని అనుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా ఉన్న హుస్సేన్ని చూసి ఏమైంది, పరిగెట్టుకుని వచ్చావా ఏంటి, అంతలా ఆయాసపడుతున్నావు అని విరాజ్ అడుగుతుంటే, అవును సార్, విలియమ్స్ మీకు చాలాసార్లు కాల్ చేశాడంట, మీరు ఫోన్ అటెండ్ చేయడం లేదు అని చెప్తే నేను కింద నుండి పరిగెట్టుకుని వచ్చాను అని చెప్పగానే అవునా అని విరాజ్ తన టూ పాకెట్స్ కూడా వెతుక్కుని ఇదేంటి నా ఫోన్ ఎక్కడుంది అని అనుకుంటూ ఉండగా తన కిచెన్లోకి వెళ్ళినప్పుడు తన ఫోన్ కిచెన్లో పెట్టడం గుర్తుకొచ్చి ఏమైంది, విలియమ్స్ ఎందుకు అన్నిసార్లు కాల్ చేయడం అని విరాజ్ అంటూ కిచెన్ వైపుకి అడుగులు వేస్తాడు. అది సార్, వసు మేడం ఎక్కడికో వెళ్తున్నారంట, ఆ విషయం మీకు చెప్పాలని విలియమ్స్ సార్ చాలాసేపటి నుండి మీకు కాల్ చేస్తున్నారంట అని చెప్పగానే విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. వెంటనే వెనక్కి తిరిగి వాట్, వసు బయటకు వెళ్ళిందా అని కోపంగా అంటుంటే, అవును సార్, మేడం బయటకు వెళ్లారు, విలియమ్స్ మేడంని ఫాలో అవుతూ ఉన్నాడు అని చెప్పగానే వెంటనే విరాజ్ కిచెన్లోకి వెళ్ళి తన మొబైల్ చూడగానే చాలా మిస్డ్ కాల్స్ ఉంటాయి. విరాజ్ వెంటనే విలియమ్స్కి కాల్ బ్యాక్ చేస్తాడు. విలియమ్స్ ఫోన్ అటెండ్ చేయగానే హలో, వసు ఎక్కడుంది అని విరాజ్ కొంచెం కోపంగా అంటుంటే, అది సార్ తెలియదు, మేడం రెడీ అయ్యి ఎక్కడికో వెళ్తున్నారు, నేను మేడంని ఫాలో చేస్తున్నాను, మీకు చాలాసేపటి నుండి కాల్ చేస్తున్నాను, బట్ మీ దగ్గర నుండి రెస్పాండ్ లేకపోయేసరికి నేనే హుస్సేన్ని మీ దగ్గరికి పంపించాను అని చెప్పగానే విరాజ్ గట్టిగా ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. ఆ రాక్షసి కనీసం బయటకు వెళ్ళేటప్పుడు నాకు ఒక మాట చెప్పాలని కూడా నీకు కనిపించలేదా? బయటకు వెళ్ళాలని ఉంది అని చెప్తే నేనే తీసుకుని వెళ్ళేవాడని కదా, అలా ఎలా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా బయటికి వెళ్ళిపోతావు?
నీకు బయట ప్రమాదం పొంచి ఉంది అని ఆ మాత్రం కూడా తెలియడం లేదా అని మనసులో అనుకుంటూ విలియమ్స్ వసుని జాగ్రత్తగా వాచ్ చేస్తూ ఉండు, నేను స్టార్ట్ అవుతున్నాను. ఆ అభినైతే అమెరికాలో లాక్ చేశాను, కానీ వాడి మావయ్య చాలా డేంజర్. ఇప్పటికే వాడి మేనల్లుడికి జరిగిన దాని గురించి వాడు వసుపై ఫుల్ ఫైర్లో ఉన్నాడు. ఎప్పుడైనా వసు పైన ఎటాక్ చేయొచ్చు. ఈ వసు కనీసం నాకు చెప్పకుండా బయటకు వచ్చేసింది. నేను ఇంకా అమ్మమ్మ దగ్గర ఉందేమో అనుకున్నాను. జాగ్రత్త, ఎవరిపైనా అనుమానం వచ్చినా నాకు వెంటనే ఇన్ఫామ్ చెయ్యి, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నానని విలియమ్స్తో మాట్లాడుతూనే విరాజ్ కీస్ తీసుకుని బయటకొచ్చి హుస్సేన్ వైపు చూసి, నువ్వు అమ్మమ్మని మరియు మావయ్యని జాగ్రత్తగా చూసుకో, నీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా వైష్ణవి, వంశీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కూడా ఎప్పుడు ఎటువంటి అనుమానం వచ్చినా నాకు ఇన్ఫామ్ చెయ్యని చెప్పి విరాజ్ స్పీడ్గా అక్కడ నుండి కారు స్టార్ట్ చేసుకుని వసు ఎక్కడుందో లొకేషన్ చూసి అక్కడికి స్టార్ట్ అవుతాడు. ఇంతలో విలియమ్స్ నుండి మళ్ళీ కాల్ వస్తుంది. విరాజ్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పు విలియమ్స్ అని అడుగుతాడు. సార్ మేడం టెంపుల్కి వచ్చారు, ఇప్పుడే టెంపుల్ ముందు ఆగారు అని చెప్పగానే, సరే నువ్వు వెళ్ళి వసుని జాగ్రత్తగా చూస్తూ ఉండు, నేను ఆల్రెడీ స్టార్ట్ అయ్యానని చెప్పి విరాజ్ ఫోన్ కట్ చేసి కోపంగా ఫోన్ని పక్కనే ఉన్న సీట్లోకి విసిరేసి కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. నువ్వు నా మీద కోపం చూపిస్తే అది ఇంటి వరకే ఉండాలి వసు. నీకు నాకు మధ్య ఏదైనా గొడవ జరిగినా కూడా అది మన హౌస్ వరకు మాత్రమే ఉండాలి. కానీ నువ్వు ఇలా నాకు ఒక మాట కూడా చెప్పకుండా బయటికి వెళ్ళడం అంటే అర్థమేమిటి? నువ్వు నా దగ్గర ఎంత అల్లరి చేసినా నన్ను ఏడిపించినా నేను భరిస్తాను. కానీ ఇలా నాకు చెప్పకుండా బయటికి వెళ్తే మాత్రం అస్సలు ఊరుకోను. అసలే ఆ పూజారి నీకు గండం ఉంది అని చెప్పాడు. విక్రమ్ విషయంలో ఏం జరుగుతుందో ముందుగానే చెప్పాడు. అతను చెప్పినట్టుగానే ఇప్పుడు విక్రమ్ పరిస్థితి అలాగే ఉంది. అది చూసిన దగ్గర నుండి నీ విషయంలో కూడా ఎక్కడ అతను చెప్పింది జరుగుతుందేమోనని నేను ఎంత భయపడి చేస్తున్నానో నీకు తెలుసా? నువ్వేమో కనీసం నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా బయటకు వచ్చేసావు. ఇప్పుడు నువ్వు చేసిన పని నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేను అని విరాజ్ కోపంగా చాలా స్పీడ్గా కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. పాపం వసు పాప విరాజ్ చేతిలో ఏమవుతుందో ఏంటో.